హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Today's weather report. దూసుకొస్తున్న తుఫాన్, 4 రోజులు భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి రెయిన్ అలర్ట్ అయితే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలంటే మాత్రం ముఖ్యంగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఈ రెయిన్ అలర్ట్కి సంబంధించి ఎవరికైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నారో వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా అయితే మనం వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా హెవీ రెయిన్ అలర్ట్ అయితే ఉంది మనకి. 4 రోజులైతే ఈ భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి ఈ నెలాఖరు వరకు. ఇక వాతావరణ శాఖ అయితే మనకి ఏపీ మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ అలర్ట్ అయితే సూచించింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకైతే ముఖ్యమైన అలర్ట్ ఏంటంటే తెలంగాణకు మరియు ఏపీకి భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. నెలాఖరు వరకే వర్షాలు అయితే దంచుకొట్టబోతున్నాయి. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని 27 నుంచి దాదాపుగా నెలాఖరు వరకు అన్ని ప్రాంతాలకు వర్ష సూచనలు అయితే ఉన్నాయని విశాఖ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరించింది. అందువల్ల ఈ విషయాన్ని అయితే ముఖ్యంగా అందరూ గమనించండి. ఏపీ తెలంగాణలో 27 నుంచి 30వ తారీఖు వరకు అక్కడక్కడ కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అయితే మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి నుంచి భారీ వర్షాలు అయితే కురవబోతున్నట్లుగా విశాఖపట్నం వాతావరణ కేంద్రం వివరించింది. అలాగే విశాఖపట్నం కేంద్రం అధికారి సీనియర్ మెట్రాలజిస్ట్ జగన్నాథ్ కుమార్ వాతావరణ వివరాలు అయితే మనకి అందించారు. 27 నుంచి 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు అయితే కురుస్తాయని ఆయన ఈ సందర్భంగా అయితే వివరించారు. ఇక బంగాళాఖాతంలో మొన్న ఏర్పడిన అల్పపీడన ద్రోణి వాయుగుండంగా మారింది. ఇది తీవ్ర వాయుగుండంగా మారుతుందని, ఆ తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత పశ్చిమ వాయువ్య దిశలో కదులుతూ తుఫానుగా మారే అవకాశం ఉందని ఆయన అయితే వెల్లడించారు. ఇక వాతావరణ కేంద్రం అధికారులు దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని అయితే ఇది వాయవ్య దిశగా కదులుతూ నవంబర్ 27 సాయంత్రానికి తుఫానుగా మారవచ్చని, అలాగే తమిళనాడు, శ్రీలంక మధ్యన తీరం దాటే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించారు. దక్షిణ కోస్తాంధ్రలోని ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. 27 నుంచి నెలాఖరు వరకు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడబోతున్నట్లుగా మనకి జగన్నాథ్ కుమార్ వివరించారు. ఇక ఈ వాయుగుండం కారణంగా దక్షిణ కోస్తా ఆంధ్రలో పాటు రాయలసీమ జిల్లాల్లో చెదురుమదురు అలాగే తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని, వాయుగుండం ప్రభావం వల్ల దక్షిణ కోస్తాపై కూడా ఉంటుందని ఈ ప్రభావం అయితే వివరించడం అనేది జరిగింది. గమనించారు కదా. అలాగే ఇక దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు చూసినట్లయితే 45 నుంచి 65 కిలోమీటర్ల వేగం వరకు గాలులు అయితే వీయబోతున్నాయి. ఈ నెల 28, 29, 30 తేదీల వరకు సముద్రంలో వేటకైతే వెళ్ళవద్దని కూడా మత్స్యకారులకైతే ఈ సూచన అయితే జారీ చేశారు. దక్షిణ కోస్తా జిల్లాల్లోని భారీ వర్షాలు పడబోతున్న నేపథ్యంలో ఇక 27, 28, 29 ఈ 3 తేదీలు అయితే ముఖ్యంగా గమనించగాని సూచనలు అయితే పాటించండి. అంతేకాకుండా ఈ తుఫాను కారణంగా ఇక పోర్టులకు సంబంధించి ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేయబోతున్నట్లుగా అయితే మనకి ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. ఇక ప్రస్తుతం తుఫాను హెచ్చరికల నేపథ్యంలో తుఫానుగా మారిన తర్వాత అయితే ఇతర వివరాలు అయితే చెప్తామని కూడా మనకి అధికారులు అయితే వివరిస్తున్నారు. అంతేకాకుండా ఈ నెలాఖరైనా ఏదైతే ఈ నెలాఖరున 29న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే మనకి పర్యటన అయితే ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఇక సూచనలు చేశామని కూడా కుమార్ అయితే వివరించారు. మరింత అప్డేట్ అయితే మనకి ఎప్పుడైతే ఈ తుఫానుగా మారిన తర్వాత అయితే వివరాలు అయితే అందించబోతున్నారు. కాబట్టి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ద్వారా ఒక మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే అందించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి friends. Okay, thank you for watching.